To my channel one more mini blog. ఈరోజు నేను పిల్లల కోసం ఒక మంచి ట్రెడిషనల్ గేమ్ తీసుకొచ్చానండి. అది కూడా మీకు తెలుసు, కానీ ఈ కాలంలో అయితే మనం చాలా తక్కువ ఆడుతున్నాం. పాతకాలంలో అయితే పెద్దలు పిల్లలతో కూర్చొని ఆడుకునేవాళ్ళు. కానీ మనకు సమ్మర్ వచ్చింది కాబట్టి అప్పుడు ఎలా మన పిల్లలతో పెద్దలు ఆడుకునేవారో అలాగే ఇప్పుడు మన పిల్లలతో మనం కూర్చొని ఆడుకోవచ్చండి. గేమ్ ఎలా ఆడతామో చూపిస్తాను చూడండి. ఇలా 7 7 అలా రెండు చోట్ల 7 అంటే 14 గుంటలు ఉంటాయండి. ఇప్పుడు మనం చింతపిక్కలు తీసుకుందాం. అది కూడా ఒక చూడండి, ఒక హోల్ ఉంది కదా, ఈ హోల్ని ఒక హౌస్ అనుకోండి. దానికి ఒక 5 5 అలా వేసుకొని వెళ్ళాలి. ఫుల్ఫిల్ చేయాలండి పూర్తిగా. 70 పడుతుందండి అలా పిక్కలు అయితే. ఇప్పుడు మనం ఒక స్టార్టింగ్ అంటే అటు ఇటు ఒకరు ఇద్దరు కూర్చుంటారు. ఇప్పుడు ఒక సైడ్ తీసేసుకొని ఒక గుంటలు తీసేసుకొని ఒక్కొక్క పిక్క వేసుకొని రావాలండి. చుట్టూ ఎక్కడ ఆగిపోతుంది అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి. అలా ఒక్కొక్క పిక్క వేసుకొని రావాలండి. చూడండి ఇక్కడ అలా ఖాళీ ఉన్న ప్లేస్కు కూడా మనం పిక్కలు వేసుకుంటూ ఎక్కడ స్టాప్ అవుతుందో అక్కడ నెక్స్ట్ పిక్క తీసుకొని అలా రన్ చేస్తూ ఉండాలి. చూడండి ఇక్కడికి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇలా ఇలా వేసుకోవాలండి. చూడండి ఇప్పుడు అలా చూస్తుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ ఖాళీ ఉంది కదా ప్లేసు, నెక్స్ట్ ఉన్న రెండు అటువైపు ఇటువైపు ఉన్నది అంటే వాళ్ళది వీళ్ళది రెండు కూడా మనం తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఆడాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఆడుతున్నప్పుడు స్టార్టింగ్ మళ్ళీ అలాగే చేయాలి. ఒక్కొక్క పిక్క వేసుకొని ఆ గుంటలకి రావాలి. మళ్ళీ చూడండి అలా అక్కడ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ గుంట నుంచి అలా వేసుకొని రావాలి. ఇది ఎక్కడికి క్లోజ్ అవుతుందో దాన్ని బట్టి మనం నెక్స్ట్ తీసుకోవాలా లేకపోతే కంటిన్యూ చేయాలా అనేసి వస్తుంది. ఇలా ఈ గేమ్లో మనం 4 పిక్క వచ్చిందనుకోండి, ఆ 4 పిక్క ఉన్నప్పుడు ఎటు సైడ్ వాళ్ళకి 4 పిక్క వస్తుందో ఆ సైడ్ వాళ్ళు తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చూడండి అలా కంటిన్యూ అవుతుంది. ఒక 2 ఉన్నా లేకపోతే 3 పిక్కల్స్ ఉన్నా కూడా అలాగే కంటిన్యూ చేస్తూ ఉండాలి. అది ఎక్కడ ఆగిపోతుందో అక్కడ ఖాళీ ఉన్న ప్లేస్ నెక్స్ట్ ఉన్న పిక్కల్స్ని మనం తీసుకోవాలి. అలా 4 చూడండి, 4 వచ్చిందంటే మనకు అదొక పంట అయినట్టు అనమాట. అది మన పక్కకు తీసేసుకోవాలి. 4 వచ్చిందంటే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ 3 వచ్చింది, మళ్ళీ చూడండి మొదటి నుంచి అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. 4 వచ్చిందంటే వాళ్ళు చూపించేసి నాకు 4 వచ్చిందనేసి దాని దగ్గర తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. 3 ఉంది చూడండి, అలా 3 ఓకే. నెక్స్ట్ 3ని మళ్ళీ దానికి వేయాలి. ఇప్పుడు 4 వస్తుంది. ఈ 4ని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి 4 తీసుకొని పక్కన పెట్టుకుంటారు ఆ సైడ్ ఉండేవాళ్ళు. ఓకే 4 వచ్చింది, తీసేశారు. నెక్స్ట్ అలాగే కంటిన్యూ అవ్వాలి. ఇప్పుడు వీళ్ళు వేయాలి. ఇలా మళ్ళీ అక్కడ ఏమీ లేదు కాబట్టి వాళ్ళకి ఏం దొరకలేదు అసలు. నెక్స్ట్ వాళ్ళు కంటిన్యూ చేయాలి. ఇలా కంటిన్యూ అవుతూ నెక్స్ట్ గుంటలు వేస్తూ వేస్తూ 4 వచ్చినప్పుడు తీసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక గుంట వేసి కంప్లీట్ అయ్యింది, నెక్స్ట్ గుంటలో లేదు అంటే అది సి అనేసి నెక్స్ట్ పక్కన ఉన్నది నెక్స్ట్ వాళ్ళ పక్కన ఉన్నది కూడా తీసేసుకోవాలి. నెక్స్ట్ అలాగే లాస్ట్ దాకా కంటిన్యూ చేస్తూ ఉండాలండి. అప్పుడు ఏమవుతుందంటే ఒక సైడ్ వాళ్ళకి ఎక్కువ వస్తాయి పిక్కల్స్, అప్పుడు ఈ సైడ్ వాళ్ళకి ఒక గుంటలకి సరిపోదు, లేకపోతే నెక్స్ట్ గుంటకి సరిపోదు. 5 ఒక గుంటకైతే 5 ఉండాలి. ఆ 5 కరెక్ట్గా సరిపోకపోతే ఆ గుంటకి ఏదైనా పేపరో ఖాళీ ఉన్న ప్లేస్కి అది ఒక లీవ్ చేసినట్టు అనమాట. అంటే ఓడిపోతూ వస్తూ ఉంటారనమాట. ఒకసారి వీళ్ళు గెలవచ్చు, వాళ్ళు గెలవచ్చు, కానీ ఆట అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆడతారండి. పెద్దవాళ్ళు అప్పుడు మన పాతకాలంలో అయితే స్నాక్స్ పక్కన పెట్టుకొని ఇలా ఆడుకుంటూ ఉండేవారండి. దీని యూజ్ ఏంటంటే, అసలే సమ్మర్ వచ్చిందండి. ఈ సమ్మర్లో మనం పిల్లలు ఎండలో ఆడుకోవడం అవన్నీ మనం చూస్తూ ఉంటాం. కానీ అలా ఎండకి వెళ్ళకుండా మనం అలాగే ఫోన్ ముట్టుకుంటూ ఉంటారండి. నెక్స్ట్ టీవీలు కూడా బాగా చూస్తూ ఉంటారు. దీనివల్ల మనకు ఎఫెక్షన్ అనేది బాగా పెరిగిపోయింది. కానీ ఇదన్నీ మనం ఓకే మొత్తానికి తగ్గించలేమండి, కానీ కొంచెం కొంచెం తగ్గించుకోవచ్చు. ఎలాగంటే ఇటువంటి మన ట్రెడిషనల్ గేమ్ వల్ల, అలాగే మనం పిల్లలతో టైం స్పెండ్ చేయడం వల్ల ఇవన్నీ తగ్గిపోతాయండి. కానీ ఇది ఎలాగా అంటే ఇటువంటి మన ట్రెడిషనల్ గేమ్ ఆడుతున్నప్పుడు పిల్లలు మనతో కొత్తగా చూసినట్టు, కొత్త గేమ్ కాబట్టి వాళ్ళు మనతో చాలా బాగా స్పెండ్ చేస్తారండి. దీనివల్ల మనకు పిల్లలకి మనకు చాలా బెనిఫిట్ ఉంటాయండి. మన పిల్లలు మనతో స్పెండ్ చేయడమే పెద్ద బెనిఫిట్ అండి ఈ కాలంలో అయితే. మనతో కూర్చొని వాళ్ళు ఇవన్నీ కౌంటింగ్ వేసుకుంటూ, నేను జాగ్రత్తగా చూసుకుంటూ, మన ట్రెడిషనాలిటీ పెంచుకుంటూ చూడండి చాలా బాగుంటుంది. ఆ టైంలో స్నాక్స్, నెక్స్ట్ ఆ టైంలో ఎవరైనా ఒక్క ఇల్లు ఖాళీ చేసినా ఒక హ్యాపీనెస్. ఓకే, నా గొంతు కొద్దిగా బాగాలేదండి. ఓకే, కంటిన్యూ చేద్దాం రండి మనం ఆటం అయితే. చూడండి, అలా కౌంటింగ్ వేసుకుంటూ ఉండాలండి. చూడండి, మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారనుకుంటున్నాను. 2 గుంటలు ఖాళీ అయిపోయింది, ఎంటీ అండి. దీనికి మనం పేపర్ పెట్టేసాము. ఇప్పుడు మళ్ళీ అలాగే నెక్స్ట్ ఈ సైడ్ వాళ్ళు ఉన్న వాళ్ళకి 2 గుంటలు ఖాళీ అయిపోయి నెక్స్ట్ సైడ్ వాళ్ళకి పిక్కలు మిగిలాయండి. ఇలా మనం నెక్స్ట్ కంటిన్యూ చేయాలి. మిగిలిన గుంటలకి 5 5 వేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. చూడండి, ఒక్కొక్క పిక్క కూడా వేసుకొని వెళ్తున్నారు. నెక్స్ట్ అక్కడ అయిపోయింది, నెక్స్ట్ తీసేసుకున్నారు. అలాగే నెక్స్ట్ పిక్క, నెక్స్ట్ పిక్క అలా వేసుకుంటూ వస్తున్నారు. ఈ గుంటలకైతే వేయకూడదండి, ఇక్కడ ఖాళీ ఉంది కాబట్టి సి అనేసి ఇటు అటు రెండు కూడా తీసేసుకోవాలి ఇక్కడ ఉన్న వాళ్ళు. ఇలా అయిపోయాక నెక్స్ట్ వాళ్ళు అక్కడ అటు ఉన్న వాళ్ళు కంటిన్యూ చేయాలి. వాళ్ళు ఏ పిక్కనైనా స్టార్ట్ చేయొచ్చు, ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేయొచ్చు, అది వాళ్ళైనా అయి ఉండాలండి. ఇప్పుడు చూడండి, ఈ లాస్ట్ తీసుకోవడం వల్ల ఫస్ట్ నుంచి వేసుకొని వెళ్ళారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఒక గుంట ఖాళీ ఉంది, ఇటు అటు తీసేసుకున్నారు. నెక్స్ట్ వీళ్ళు స్టార్ట్ చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా తీసేసుకున్నారు వీళ్ళు కూడా. నెక్స్ట్ వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. ఇలా ఒక్కొక్క పిక్క వేసుకొని వీళ్ళు కూడా ఈ గుంటకు వేయకుండా అటు వేసుకొని వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ వీళ్ళ ఇంట్లో కూడా తీసుకోవాలి. అలా మొత్తం గుంటకంతా ఆ సర్క్యులారిటీ అనేది వెళ్తూ ఉంటుంది, సర్కిల్ లాగా అక్కడ స్టాప్ అవ్వకుండా వెళ్తూ ఉండాలి. ఒక ఖాళీ వచ్చేదాకా మనం అలా కంటిన్యూ అవుతూనే ఉండాలి. రౌండ్ అని సర్కిల్ తిరుగుతూ ఉంటుంది. చూడండి, మొత్తం సుత్తాట వచ్చేసిందండి. అంటే సుత్తాటం అంటే కంటిన్యూటీ అనమాట. ఈ కంటిన్యూటీ వల్ల గేమ్ అలా సాగుతూ ఉంటుందండి. ఇప్పుడు చూడండి, అది ఖాళీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ అటు ఇటు రెండు కూడా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇటువైపు వాళ్ళు ఆడాలి మళ్ళీ.
చూడండి, అటు వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు, వాళ్ళ ఇష్టం, ఆ సైడ్ వాళ్ళ ఇల్లు కాబట్టి వాళ్ళు ఎక్కడి నుంచో స్టార్ట్ చేయొచ్చు. ఇటువైపు అయితే ముట్టుకోకూడదు. 3 ఉన్నాయి, ఆ 3 కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ వీళ్ళు 4 వచ్చిందంటే వీళ్ళు తీసి పక్కన పెట్టుకుంటారు. ఎవరి సైడ్ వస్తుందో వాళ్ళు తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ 4 చూపించారు, వాళ్ళు కూడా పక్కన పెట్టుకుంటారు. వీళ్ళు కంటిన్యూ చేయాలి మళ్ళీ. ఇలా ఈ ఆట సాగుతూ ఉంటుంది. అంటే అలాగే మొత్తం ఇల్లు ఖాళీ అయిపోద్ది. లాస్ట్కి 1 పిక్ are 2 pick మిగులుతాయండి. అది కూడా ఆడాలి. లాస్ట్కి ఒకరికి 2 మిగలొచ్చు, ఒకరికి ఒకటే మిగలొచ్చు. అలా ఆట అయితే క్లోజ్ అవుతుంది. అందులో ఒక సైడ్ ఓడిపోతారు, ఒక సైడ్ గెలుస్తారనమాట. ఇది ఆట రూల్ అండి. చాలా బాగుంటుంది. ఇదైతే మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ vamana guntalu అంటే మనకు ఆర్డర్ పెట్టుకుంటే మంచి ధరలో దొరుకుతుందండి. మన ఈ సమ్మర్లో అయితే అంటే చాలా బాగుంటుందండి. అలాగే మనం కంటిన్యూటీ చేస్తూ ఉండాలి ఈ ఆటనైతే. చూడండి, మన ట్రెడిషనాలిటీ కూడా పెంచినట్టు ఉంటుంది. అలాగే మన ట్రెడిషనాలిటీ మనకు ఇంకా కంటిన్యూ అవుతుంది. ప్లస్ పిల్లల మెమరీ పవర్ కూడా చాలా బాగా పెరుగుతుంది. అలాగే మన ఫ్యామిలీతో కూడా బాగా స్పెండ్ చేస్తారు. బయటికి వెళ్ళి ఆడుకోవడం మానేయడం వల్ల వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. అలాగే మనం ఈవినింగ్ టైంలో ఎండ లేనప్పుడు మన పిల్లల్ని బయటికి ఆడుకోవడానికి పంపించవచ్చు. ఎందుకంటే బాగుంటుంది ఆ టైంలో అయితే పిల్లల హెల్త్ కూడా బాగుంటుంది. ఇంకా గేమ్లో వచ్చేద్దామండి. గేమ్లో ఏంటంటే చూడండి, మొత్తం గుంటలు ఖాళీ అవ్వచ్చు, లేకపోతే ఫిల్ చేసుకోవచ్చు. ఇలా ఇద్దరు గేమ్ ఆడుతున్నప్పుడు పోటాపోటీగా స్టార్టింగ్ ఏమో ఇద్దరు బాగా ఆడవచ్చు, ఒకరు గుంటలో ఖాళీ అవ్వచ్చు. కానీ లాస్ట్లోకి వచ్చేసరికండి చాలా టైం పడుతుంది. అందులో లాస్ట్లో ఇద్దరిది ఈక్వల్ కావచ్చు. ఈ మన ఈచ్ గుంటలకి 5 5 వచ్చేస్తాయండి పీకల్స్. అప్పుడు ఇద్దరు సరి సమానంగా గెలవచ్చు. లేదు లాస్ట్ దాకా కొందరు గుంటల్ని ఖాళీ చేసుకొని పోగొట్టుకుంటే వాళ్ళు ఓడిపోతారు. నెక్స్ట్ ఇంకొకరిని జాయిన్ చేసుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలా కూడా ఈ గేమ్ ఆడుకుంటారండి. ఇక్కడైతే గేమ్ ఆడుతున్నప్పుడు అయితే స్టార్టింగ్ ఒకరికి గుంటలు పడ్డాయి, 3 గుంటలు దాకా పడ్డాయి. కానీ నెక్స్ట్ గుంట సరికి నెక్స్ట్ గేమ్ రన్ అవుతున్నప్పటికీ ఒక గుంట మళ్ళీ ఫిల్ చేసుకున్నారు. అలాగే ఈక్వల్గా ఇద్దరు గెలిచేసారండి. కానీ గేమ్ చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోవద్దండి. దీన్ని అయితే మనం బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో దొరుకుతుందండి. మన ఈ సమ్మర్ గేమ్ ఆడుతూ ఆడుతూ మనకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ సమ్మర్ అనేది ఎప్పటికీ గుర్తుండిపోద్దండి. మన పిల్లలు కావచ్చు, మన పెద్దలు కావచ్చు, మన ట్రెడిషనాలిటీ కూడా మనకు గుర్తుండిపోద్ది. అలాగే కంటిన్యూ కూడా అవుతుంది. మనకు చాలా యూజ్ ఉన్నాయి కానీ యూజ్ చేసుకుందాం, మీరు యూజ్ చేసుకోండి. ఇప్పుడు